అందరికీ నమస్తే. శ్రీ malathichandoor గారు రచించిన సద్యోగం నవల మొదటి భాగం. అప్పటికి మూడు రోజులైంది సుమిత్ర సీనియర్ ఇంటికెళ్ళి. సీనియర్ వెంకట్రామన్ చాంబర్స్కే కాదు, ఇంటి దగ్గరకు కూడా రోజూ సుమిత్ర వెళ్ళాలి. ఒక్కో రోజు పొద్దుట ఏడింటికి కూడా రమ్మంటాడు. సుమిత్రకు సీనియర్ గారింటికి వెళ్ళటానికి పెద్ద అభ్యంతరం ఏమీ లేదు. ముందు హాల్లో బెంచీలు, నాలుగు కుర్చీలు, వెంకట్రావు గారి బల్ల, దాని మీద లా వాల్యూమ్సు, కేసు ఫైల్సు వీటితో నిండుగా ఉంటుంది. పక్క గదిలో గుమస్తాలు ఇద్దరు కూర్చుని ఉంటారు. ఆ రూమ్లో టేబులు కుర్చీలు వేద్దామని వెంకట్రామన్ చాలా ప్రయత్నించాడు. కానీ ఆయన తండ్రి నాటి డస్కు బల్లలు అవి అచ్చు వచ్చిన బల్లలని గుమస్తాలు వాటి ముందే చాప మీద కూర్చుని ఉంటారు. ఆ గదికి ఆనుకుని మరో చిన్న గది. ఆ గదిలో పుస్తకాలు, బీరువాలు ఎక్కువ ఉండవు. తాతల కాలం నాటి సోఫా, పక్కనే టేబులు, రెండు మూడు కేను కుర్చీలు, కర్ర కుర్చీలు ఉంటాయి. కర్ర కుర్చీలు టేబుల్ని ఆనుకుని రాయటానికి అనువుగా వేసి ఉంటాయి. కేను కుర్చీలు పార్టీల కోసం వేసి ఉంటాయి. ఈ రూంలోనే వెంకట్రామన్ ఎక్కువగా పని చేసుకుంటూ ఉంటాడు. ముందు రూంలో పార్టీలు ఎప్పుడూ కూర్చుని ఉంటారు. తెల్లవారేసరికి ఓ పొడుగు బెంచీ మీద పార్టీలు ప్రత్యక్షమైపోతారు. ముందు హాలుకి వెంకట్రామన్ పనిచేసుకునే గదికి మధ్య గుమస్తాల గది. దానికి మందపాటి తెర ఉంది. అంచేత లాయరు గారు లేచి పని చేసుకుంటున్నది, ఇంకా పక్క మీద ఉన్నది పార్టీలకు స్పష్టంగా తెలియదు. పార్టీలతో మాట్లాడడం, వకాల్తాలు రాయటం, ముందు తతంగమంతా జూనియర్ మనవాళ్ళన్ చేసుకుంటూ ఉంటాడు. సుమిత్ర వెంకట్రామన్ దగ్గర జూనియర్గా చేరి మూడేళ్లయింది. మనవాళ్ళన్ సుమిత్ర కంటే ముందే జూనియర్గా వచ్చాడు. అతనికి దాదాపు నలభై ఏళ్ళు దాకా ఉంటాయి. అతను ప్లీడర్ వృత్తి ఎందుకు ఎన్నుకున్నాడో ఎవరికీ అర్థం అవ్వదు. మనిషి తెలివిగలవాడు, నిదానస్తుడు. కానీ గట్టిగా దబాయిస్తే నాలిక మెలికపడినట్లు అయ్యి కొన్ని మాటలు సరిగ్గా ఉచ్చరించలేడు. కొంచెం ముద్ద ముద్దగా కూడా మాటలొస్తాయి. అయితే ఎఫిడవిట్ రాయటం, స్టేట్మెంట్స్ రాయటం చాలా త్వరగా ముగిస్తాడు. దస్తూరి కూడా బాగుంటుంది. మనవాళ్ళన్ రోజుకి రెండైనా ఎఫిడవిట్లు రాస్తుంటాడు. ఒక్కో దానికి నలభై యాభై అలా ఛార్జ్ చేస్తుంటాడు.
రాసిన ప్రతి ఎఫిడవిట్కి పదిహేను రూపాయలు ఇస్తుంటాడు వెంకట్రామన్. ఒక్కోసారి రోజుకి నాలుగైదు కూడా ఉంటాయి. అంచేత మనవాళ్ళన్ కోర్టుకెళ్ళి వాదించి కేసు గెలవాలన్న కోరికను వదులుకున్నాడు. ఇల్లు గడిచిపోయే సంపాదన వస్తున్నది. అంతకు మించి అత్యాశ లేదు మనవాళ్ళనికి. ఇంచుమించు కేసుకు కావలసిన పేపర్స్ అన్నీ తయారు చేయటం, నోట్సు, లా పాయింట్స్ నోట్స్ చేసి పెట్టటం, లా జర్నల్స్లో కోడ్, సెక్షన్ ఇవన్నీ ఏరి ఆ పేజీలో బుక్ మార్క్ ఉంచటం, ఈ పనులన్నీ కేసు ముందు రోజునే తయారు చేసి ఉంచుతాడు మనవాళ్ళన్. రొటీన్లో చాలా భాగం, ముఖ్యంగా వ్రాత భాగం అంతా అతనే తయారు చేస్తాడు. అతని నోట్స్ క్లియర్గా టు the point ఉంటాయి. అందుకే అతనికి వెంకట్రామన్ నెలకి మూడు వందలు అలవెన్స్ ఇస్తూ ఉన్నాడు. అదే కాక సంవత్సరాంతరంలో ఇంత అని టోటల్ ఫీజులో కొంత పర్సంటేజ్ కూడా ఇస్తుంటాడు. హరి మీద గిరిపడ్డా, గిరి మీద హరిపడ్డా తెల్లవారేసరికి మనవాళ్ళన్ ముందు హాలులో ఉండి తీరాల్సిందే. కాఫీ నీళ్లు గొంతులో పోసుకుని సైకిల్ ఎక్కేసి వెంకట్రామన్ లేవటానికి ముందే హాజరు వేయించుకుంటాడు మనవాళ్ళన్. లాయర్ గారి ఇల్లు పూర్వంకాలం నాటిది. ఆయన తండ్రి అరవై ఏళ్ల క్రితం ఆధునికంగా కట్టించాడు. లజ్కి దగ్గరగా ఉంటుంది ఆ ఇల్లు. బకింగ్హామ్ కెనాల్కి కాస్త దూరంగా శాంతోమ్ వైపుగా ఉన్నది వాళ్ళిల్లు. ఆ రోజుల్లో బంగళా టెర్రస్ అని, మెట్టమాడి అని అంటుండేవారు. కాంక్రీటుతో రంగూన్ టేకు దూలాలతో కట్టిన ఆ డాబా ఇల్లు పైకి పూర్వం నాటిదిలా కనిపించినా లోపల ఎంత పెద్ద వర్షం వచ్చినా ఒక్క చుక్క నీరు పడదు. గోడల్లోనికి మేకులు దిగవు. తండ్రి పోయాక వెంకట్రామన్ ఈ ఇంటిలో మార్పులు కూర్పులు చేశాడు. అయితే ఆ మార్పులు ముందు హాలుకి పక్కనున్న రెండు రూములకి కాదు. వాటిని తండ్రి కాలంలో లాగానే కదల్చకుండా ఉంచేశాడు. పైన మట్టుకు రెండు సీలింగ్ ఫ్యాన్లు అమర్చాడు. తండ్రి కాలంలోని నాపరాళ్ల గచ్చు తీసేసి ఎర్రగచ్చు చేయించాడు. ఆ ముందు హాలు విశాలంగా పెద్ద పెద్ద కిటికీలతో వెలుతురుగా ఉంటుంది. మధ్య మధ్య బకింగ్హామ్ కెనాలు మురికి వాసన కొడుతున్నా మంచి గాలి వస్తుంది. ముందు పక్క హాల్ నుంచి గేటు దాకా చప్టా చేయించిన నేల. ఈ చప్టా సుమారు పది పదిహేను గజాల పొడవు, ఇరవై గజాల వెడల్పు ఉంటుంది. ఈ చప్టా మీదనే ఎడం పక్క కారుకి గరాజు, వీధిలోనికి గరాజులోంచి గేటు తలుపులు ఉన్నాయి. సింహద్వారానికి ఎదురుగా చిన్న గేటు ఉన్నది. ఈ గేటులోంచి కారులు వెళ్ళవు. గేటుకి కుడివైపు భాగం ఇంటి గుమ్మం దాకా ఖాళీ. పొరుగురు నుంచి వచ్చిన పార్టీలు సాధారణంగా రాత్రిళ్ళు ఈ చప్టా మీదనే చాపలు పరుచుకుని పడుకుంటారు, హోటల్ ఖర్చులు తగ్గుతాయని.
కుడి చేతి వైపు కాంపౌండ్ వాల్కి ఆనుకుని ఒక బాత్రూము, లెట్రిను ఉన్నాయి. సదా నీళ్లు వస్తూ ఉంటాయి పంపులోంచి. అంచేత పార్టీలు కాలకృత్యాలకి ఇబ్బంది లేదు. వీటిని పాకీ మనిషి రెండుసార్లు వచ్చి తుడిచి శుభ్రం చేస్తూ ఉంటుంది. వెంకట్రామన్ ఇల్లు పొడవుగా రైలు పెట్టులా ఉంటుంది. మేడ మీద తండ్రి హయాంలోనే రెండు బెడ్రూమ్లు, బాత్రూమ్లు కట్టించాడు. క్రింద వంటలు, భోజనాలు, ఆడవాళ్ళకి బంధువులకి పడకలు. ఇలా సుమిత్ర సీనియర్ అయిన వెంకట్రామన్ ఇల్లు ఎప్పుడూ జనంతో రద్దీగా ఉంటుంది. వెంకట్రామన్కి ఆరుగురు సంతానం. అందులో పెళ్ళిళ్ళైన వాళ్ళు, చదువుకుంటున్న వాళ్ళు, సంతానం గలవాళ్ళు ఇలా చాలామంది ఉన్నారు. లా పూర్తవ్వకుండానే అతనికి పెళ్ళయింది. అతను బోర్డు కట్టేనాటికి ఇద్దరు పిల్లల తండ్రి. ఆ తర్వాత ఏటేటా క్రమం తప్పకుండా పిల్లలు కలిగారు. ఆయన భార్య తెల్లగా సన్నగా ఉంటుంది. తొమ్మిది గజాల చీర తమిళ పద్ధతిలో కట్టుకుంటుంది. రెండు ముక్కులకి చెవులకి రవ్వలు దగదగమంటూ పచ్చని ఆమె చెక్కిళ్లలో ఈ రవ్వలు తళుక్కుమంటూ ఉంటాయి. ఆరుగురి పిల్లల తల్లి అయినా ఆమెకి ఒక్క వెంట్రుక కూడా నెరవలేదు. ఎప్పుడూ నవ్వుతూ పలకరిస్తుంది. కంటబడిందా అంటే ఫిల్టర్ కాఫీ తాగకుండా వెళ్ళనివ్వదు. ఇంట్లో వంట మనిషి, పనివాళ్ళు, ఇంటి నిండా పిల్లలు, వచ్చే పోయేవాళ్ళు, ఒక అల్లుడు, ఒక కోడలు, మనవలు, మనవరాళ్ళు, ఇంతమందిని చూసుకుంటూ వెంకట్రామన్ భార్య అలివేలు అంత నవ్వుతూ నాజుగ్గా ఎలా ఉంటుందో అని సుమిత్రకు ఆశ్చర్యం. సుమిత్రని వెంకట్రామన్కి జూనియర్గా అప్పచెప్పటానికి సుమిత్ర అన్నగారు రాఘవరావు మొదటి రోజున తీసుకొచ్చాడు. రాఘవరావు అద్దెకిచ్చిన ఇంటిని ఇల్లు ఖాళీ చేయక, అద్దె ఇవ్వక నానా తిప్పలు పెడితే ఆ కేసును వెంకట్రామన్కి అప్పగించాడు. అప్పటికి నాలుగేళ్లుగా కోర్టులో నలిగి నలిగి వాయిదాల మీద వాయిదాలు తెచ్చుకుంటున్న అవతల ప్లీడరు వెంకట్రామన్ కేసు పుచ్చుకోగానే కొత్త ఎత్తులు నేర్చుకోవలసి వచ్చింది. వాయిదాలు, సమన్లు తప్పించుకోవటాలు మొదలైన కోర్టు దొంగాట సాగలేదు. ఆరు నెలల్లోనే ఇల్లు రాఘవరావుకి స్వాధీనమైంది. ఇల్లు ఖాళీ చేయటమే కాదు, బాకీ పడ్డ అద్దె ఖర్చులతో పాటు చెల్లగొట్టాలని తీర్పు ఇచ్చారు కోర్టువారు. అద్దె రాబట్టడం ఎలానూ అవ్వదు. ఇల్లు ఖాళీ అయింది. రాఘవరావుకి అప్పటినుంచి వెంకట్రామన్ అంటే చాలా అభిమానం. ఆ అభిమానం వల్లనే చెల్లెలు సుమిత్రని జూనియర్గా పంపుతానన్నాడు వెంకట్రామన్ వద్దకు.
మొట్టమొదటి రోజున సుమిత్ర సీనియర్ ఇంటికి వచ్చినప్పుడు ఈ వాతావరణం చూసి కంగారు పడింది. వీళ్ళు వచ్చేటప్పటికి వెంకట్రామన్ హాల్లో లేడు. వచ్చిన అరగంటకి గాని అతను బయటికి రాలేదు. వీళ్ళు కూర్చున్న అరగంటలో ఆ హాల్లోంచి పిల్లలు, పెద్దలు, కూరగాయల వాళ్ళు, పాలవాళ్ళు, పనివాళ్ళు వస్తూ పోతూనే ఉన్నారు. పార్టీలు అలా తమలో తాము కబుర్లు చెప్పుకుంటూ కూర్చుని ఉన్నారు తాపీగా. మనవాళ్ళన్ తలకాయ వంచుకుని చాలా స్పీడులో ఏదో రాసుకుంటున్నాడు. తిరిగే మనుషులు, పార్టీల కబుర్లు ఇవి చూసి సుమిత్ర అనుకుంది, ఇదేదో సత్రంలా ఉంది. ఇందులో ఏ ఒక్కరికి పని పాట ఉన్నట్లు లేదు. ఏం ప్లీడరు, ప్రాక్టీస్ లేని ప్లీడర్ దగ్గరకు తీసుకొచ్చి ఈ అన్నయ్య నన్ను జూనియర్గా చేరుస్తున్నాడా అని. పరిగెట్టుకుని వెళ్ళిపోతున్న ఇద్దరు పిల్లల్ని ఒక పెద్దావిడ రెక్కపుచ్చుకుని లోనికి లాక్కెళ్ళింది. ఇంకో పిల్లవాడు ఏడుస్తుంటే సన్నగా తెల్లగా ఉన్నావిడ వాడిని సముదాయిస్తూ ముందు హాల్లోనికి వచ్చింది. సుమిత్ర ఇదంతా నిశ్శబ్దంగా చూస్తున్నది. ఈవిడ తన సీనియర్ భార్య అలివేలు అని తర్వాత తెలిసింది సుమిత్రకు. ఇరవై నిమిషాలు గడిచాక లోపల రూంలోనికి రమ్మని కబురు. ఇద్దరూ హాల్లోంచి గుమ్మం తెర తొలగించి ఒక గదిలోనికి వెళ్లారు. ఆ గదిలో చాప మీద డస్కుల ముందు ఇద్దరు మనుషులు. ఇది గుమస్తాల గది కాబోలననుకున్నది సుమిత్ర. ఆ గదిలోంచి మరో గదిలోనికి దారి, దానికి కర్టనే. అది తొలగించి వెళ్లారు. అక్కడ కేన్ కుర్చీలు, ఒక పాత సోఫా, ప్లేడర్ గారి టేబులు కుర్చీ, మరో రెండు కర్ర కుర్చీలు ఉన్నాయి. ఇది ప్రైవేట్ రూమ్ కాబోల్ను అనుకున్నది సుమిత్ర. ఒక పది నిమిషాలు కాచుకుని కూర్చున్నాక గుమస్తాల గదిలోంచి తెర తొలగించుకుని మధ్య వయస్కుడొచ్చాడు. గుడ్ మార్నింగ్ సార్ అన్నాడు రాఘవరావు గబాలున లేచి నిల్చుని. కూర్చోండి, I'm sorry మిమ్మల్ని వెయిట్ చేయించాను. కుర్చీలో కూర్చుంటూ తలెత్తి చూశాడు వెంకట్రామన్. తెల్లని పసిమిరంగు ఛాయ, క్లోజ్గా చేసిన క్రాఫు, తెల్ల కాటన్ చొక్కా, గోడకట్టు, ముఖం మీదన కనిపించి కనిపించినట్లు కనుబొమ్మల మధ్య కుంకుమ. సుమిత్రకు ఆశ్చర్యంగా ఉంది. ఈయనకి పూజా పునస్కారాలు ఉన్నాయి కాబోలు, సంధ్యావందనం చేసి వచ్చి ఉంటాడా అని అనుమానం వచ్చింది. వెంకట్రామన్ కుర్చీలో కూర్చుని సుమిత్ర వంక తీక్షణంగా సూటిగా చూస్తున్నాడు. ఆ కళ్ళు సుమిత్ర మనసులోని భావాలను చదివి పసిగట్టినట్లు చూస్తున్నాయి. సుమిత్ర కంగారుపడి తల వంచుకుని దృష్టి మరొక వైపుకు తిప్పుకుంది.
మా సిస్టర్ బిఎల్ అయింది, ఎన్రోల్ కూడా అయింది, మీకు చెప్పాను కదా, తీసుకొచ్చాను అన్నాడు రాఘవరావు. నేమ్? అడిగాడు వెంకట్రామన్. సుమిత్ర బదులు చెప్పింది సుమిత్ర. నీకు ఇక్కడ హ్యాపీగా ఉంటుందా? ఈ అట్మాస్ఫియర్ నచ్చుతుందో లేదో సూటిగా చూస్తూ అడుగుతున్నాడు వెంకట్రామన్. ఈ విధంగా బోనులో నిల్చున్న ముద్దాయిని ప్రశ్నిస్తే వాడు చచ్చి ఊరుకుంటాడు. మామూలు విషయాలనే ఇంత తీక్షణంగా చూసి ప్రశ్నిస్తున్నాడే, కోర్టులో క్రాస్ ఎగ్జామినేషన్ అప్పుడు బాబోయ్, ఇతని పాలబడ్డ సాక్షికి మోక్షం లేదు అనుకుంది సుమిత్ర. సుమిత్ర బుర్రలో తిరుగుతున్న ఆలోచనల్ని పసిగట్టినట్లు mind reading is my speciality నవ్వుతూ అన్నాడు వెంకట్రామన్. ఆ నవ్వు కంఠంలోనే, కళ్ళల్లోనికి పాకలేదు. సుమిత్ర తనేదో తప్పు చేసినట్లు, తనేదో నేరస్తురాలినన్నట్లు ఈయన చూడటం ఇబ్బందిగా ఉంది. కుర్చీలో నిటారుగా కూర్చోబోయి ఇబ్బందిగా కదిలింది. మళ్ళీ తనను తాను మందలించుకుని నిటారుగా కూర్చుని వెంకట్రామన్ వైపు చూసింది. That is better. మీరు వెళ్ళండి రాఘవరావు గారు, ఈ పూట నాతో కోర్టుకు వస్తుంది మీ సిస్టర్ అంటూ లేవబోయాడు వెంకట్రామన్. తనని జూనియర్గా తీసుకునేందుకు ఈయనకి అభ్యంతరం లేదు, బాగానే ఉంది. కానీ తనకి అభ్యంతరం ఉందో లేదో అడగడేం? తన ఇష్టాయిష్టాలు వీళ్ళకి అక్కర్లేదు కాబోలు. సుమిత్ర నోరు తెరవబోయింది. ఇంతలో మూడు స్టీలు గ్లాసులతో కాఫీ వచ్చింది లోపల నుంచి. వెంకట్రామన్ ఒక గ్లాసు రాఘవరావు ముందుకు తోసి మరో గ్లాసు చేత్తో తీసుకుని మూడో గ్లాసు వైపు చూసి సుమిత్ర వంక తీసుకో అన్నట్లు చూశాడు. సుమిత్రకు ఒళ్ళు తగలడుతోంది. అప్పుడే జూనియర్ అన్న అధికారం చూపిస్తున్నాడు. రేపట్నుంచి కేసు కాగితాలు పట్టుకుని వెనక నడవమంటాడు కాబోలు. మేనర్లెస్ బ్రూట్, కన్సీడెడ్ ఎగోయిస్ట్ ఇలాంటి పదాలు మనసులో ఆడుతున్నాయి. నాలుక మీదకు రావటం లేదు. కానీ సుమిత్ర చెయ్యి టేబుల్ మీదకు చాచి కాఫీ గ్లాసు అందుకునే ప్రయత్నం చేయలేదు. గదిలో అటూ ఇటూ చూస్తున్నది. వెంకట్రామన్ కాఫీ తాగబోయి మధ్యలో ఆపి మరోసారి తీక్షణంగా చూశాడు ఆమె వంక. సుమిత్ర గబాలను కాఫీ గ్లాసు అందుకుంది. మాట్లాడకుండా కళ్ళతోటే పనులు చేయించగల ఈ సీనియర్ అంటే సుమిత్రకి కోపంగా ఉంది, భయంగానూ ఉంది. ఇతను చెప్పిన పని ఎందుకు చేయాలి? కాఫీ తాగమంటే ఎందుకు తాగాలి? తాగు అని నోటితో చెప్పకూడదా? తన అన్నగారితో మర్యాదగా చక్కగా మాట్లాడుతున్న ఈ మనిషి తనను కుర్చీలాగానో బెంచీలాగానో ఎందుకు చూడాలి? ఎంత జూనియర్ అయినా తనని అంత తీసి పారేయకూడదు.
నేను వెళతాను, మా సిస్టర్ లంచ్ తీసుకోలేదు రాఘవరావు చెబుతున్నాడు. ఒక్కరోజుకి పర్వాలేదు, ప్యారిస్లో తీసుకుంటుందిలేండి. You leave her to me అన్నాడు వెంకట్రామన్. మనవాళ్ళన్ మనవాళ్ళన్ పిలిచాడు వెంకట్రామన్. ఆ కంఠం సింహం గర్జనలా ఉంది. ఒక మనిషి కంఠంలోంచి అంత పెద్ద శబ్దం వస్తుందా? ఉలిక్కిపడి తల ఎత్తింది సుమిత్ర. ఆమె రియాక్షన్ కోసమే కాచుకున్నట్లు, నా థాట్ రీడింగ్ చూశావు, ఎంత బిగ్గరగా అరవగలనో విన్నావు, నీకింకా అనుమానాలేమైనా ఉన్నాయా సార్? కంగారు పడింది సుమిత్ర. That is right. నాకు ఎదుటివారి రెసిస్టెన్స్ను బ్రేక్ చేస్తే గానీ తోచదు. That is my technique. Now మనవాళ్ళని కేసు రికార్డు ఇస్తాడు, స్టడీ చేసి నేను వచ్చేటప్పటికి నోట్స్ రాయి. Be brief. Points చేంతాళ్లాగా రాయకూడదు. తొమ్మిదింపావు అయ్యేసరికి రెడీగా ఉండాలి నోట్సు. వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళిపోయాడు వెంకట్రామన్. సుమిత్రకు కాళ్ల నుంచి దడ వచ్చినట్లయింది. రెసిస్టెన్స్ ఒప్పుకోడా? జూనియర్ అంటే మైనపు బొమ్మలాగా ఉండాలా? వ్యక్తిత్వం భరించలేడా? చిలకలా సీనియర్ చెప్పిన పాయింట్లు కోర్టులో అప్పచెప్పాలా? My God, తను ఈ జన్మకు ప్లీడర్ కాలేదు. ఇక ఏడు జన్మలెత్తినా ఒక్క కేసు కూడా ఆర్గ్యూ చేయలేదు. కేసు ఆర్గ్యూ చేయటం మాట దేవుడెరుగు. తన మీద తనకి విశ్వాసం పోతుంది ఇతని దగ్గర నాలుగు రోజులు జూనియర్గా ఉంటే. ఏమైనా సరే ఇతని కేకలకి చూపులకి బెదరకూడదు. అతనికంటే మొండిదాన్నని నిరూపించుకోవాలి. సుమిత్ర జీవితంలో అంతర్గతంగా ఉన్న ఫైటింగ్ స్పిరిట్ మళ్ళీ తలెత్తింది. ఈ సీనియర్ దగ్గర తన శక్తి, తన వ్యక్తిత్వం నిరూపించుకోవాలి. సుమిత్ర మనవాళ్లను తీసుకొచ్చిన కేసు కాగితాలన్నీ చదివింది. కేసు హిస్టరీ రెండుసార్లు చదివింది. లా జర్నల్స్లోని ఆ మాదిరి కేసుల కోసం, సివిల్ ప్రొసీజర్ కోడ్లోని పాయింట్ల కోసం గబగబా వెతికింది. చుట్టూ పరిసరాలను మర్చిపోయి అమిత వేగంతో తనకి కావలసిన పాయింట్లు వెతికి వెంకట్రామన్ రూంలోనికి రావటానికి ఐదు నిమిషాలకి ముందే నోట్సును తయారు చేసింది. పాయింట్ బై పాయింట్ ఆర్డర్ ప్రకారం రాసింది. అన్నీ రాసి టేబుల్ మీద పెట్టేసి ఎరగనట్లు హిందూ పేపర్ చూస్తూ కూర్చుంది. సీనియర్ వచ్చి తను పాయింట్లు రాయలేదనుకుంటాడు. రాయటం చేతకాక హిందూ చదువుతుందనుకుని గట్టిగా అరుస్తాడు. హేళనగా చూస్తాడు. అతన్ని అరవనిచ్చి హేళనగా నిర్లక్ష్యంగా నోట్స్ చేతికిస్తుంది. ఆ నోట్స్ చదివాక అతని ముఖంలోని భావాలు ఎలా ఉంటాయి? ఆ ముఖంలో ఎన్ని రంగులు మారతాయి? సుమిత్రికి లోలోన కోపం బుసలు కొడుతుంది. సరిగ్గా తొమ్మిది బావ అయ్యేటప్పటికీ వెంకట్రామన్ తెల్ల ప్యాంటు నల్లకోటు వేసుకుని సుమిత్ర కూర్చుని ఉన్న గదిలోనికి వచ్చాడు. టేబుల్ మీద ఉన్న కేసు రికార్డుని, ఆ క్రింద ఉన్న సుమిత్ర నోట్సు ఒకసారి చూశాడు.
మనవాళ్ళన్ గుమ్మంలో నిల్చుని ఉన్నాడు చాలా భయభక్తులతో. వెంకట్రామన్ టేబుల్ మీద కాగితాల వంక చూశాడు. మనవాళ్ళన్ రెండు అంగల్లో రూంలోనికి వచ్చి సుమిత్ర నోట్స్తో పాటు రికార్డు కట్టకట్టి చేత్తో పుచ్చుకున్నాడు. డ్రైవర్ వచ్చాడా? వచ్చాడు సార్. అరగంటలో బయలుదేరదాం, నువ్వు భోంచేసిరా అన్నాడు వెంకట్రామన్. అతడి నోట్లోంచి మాట వచ్చిందో లేదో మనవాళ్ళన్ అంతర్ధానమైపోయాడు అక్కడి నుంచి. వెంకట్రామన్ బీరువాలో నుంచి పంతొమ్మిది వందల నలభై మూడు నాటి వాల్యూమ్స్ తీసి గబగబా పేజీలు తిప్పి నోట్ చేసుకుంటున్నాడు కాగితాల మీద. సుమిత్రకి ఉక్కిరిబిక్కిరిగా ఉన్నది. నోట్స్ ప్రిపేర్ చేయమన్నాడు, చేసింది. తన పాయింట్లు చదవలేదు. ఎందుకని? ఆ కేసు ఈ రోజుకి పోస్ట్ చేసింది కాదా? పై ట్యాగ్ మీద ఈ రోజుకి పోస్టింగే అని ఉన్నది. మరి తన పాయింట్లు అవసరం లేదా? అవసరం లేనప్పుడు ఎందుకు రాయమన్నాడు? ఎలా అడగాలి ఇతన్ని? తన నోట్సులు సరిగ్గా ఉన్నాయో లేదో చూసి చెప్పడా? సుమిత్రకి గాబరాగా ఉన్నది. అతను తల ఎత్తకుండా పనిచేసుకుంటున్నాడు. సుమిత్ర మళ్ళీ చూసింది. తల వంచుకుని రాసుకుంటున్న ఆ నల్లని జుట్టులో అక్కడక్కడా తెల్లని వెంట్రుకలు, నల్లని కోట్లోంచి తెల్లని వేళ్ళు తెల్లగా మెరుస్తున్నాయి. ఉదయం గోడకట్టులో ఉన్నప్పుడు వయసు ఎక్కువగా కనిపించింది. తెల్ల ప్యాంటు నల్ల కోటులో వయసు తక్కువగా కనిపిస్తున్నది. ఎంత వయసు ఉంటుంది ఇతనికి? ఎంతమంది పిల్లలుండి ఉంటారు? కేసు స్టడీ చేస్తున్నప్పుడు కేసు గురించి ఆలోచించాలి కానీ క్లయింట్ గురించి కాదు. క్లయింట్ని మర్చిపోయి కేసులోని న్యాయాన్యాయాలు పరిశీలించాలి. ఎదుటి ప్లీడర్ని ఎలా పడగొట్టాలో అన్న ఆలోచన ఉండాలి. అంతేగాని క్లయింట్ని గురించి అనవసర విషయాలు ఆలోచించకూడదు. My God అనుకుంది సుమిత్ర. ఈ సీనియర్ దగ్గర ఉండటం అసంభవం. సాయంత్రం అన్నయ్యతో చెప్పేయాలి అని నిశ్చయించుకుంది. అయితే ఆ నిశ్చయం ఎంతోసేపు నిలబడలేదు. కథ కొనసాగుతుంది. తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో తెలుసుకుందాం. విన్నందుకు అందరికీ చాలా చాలా thanks. నచ్చితే వీడియోని లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని కథలు నవలల కోసం డిస్క్రిప్షన్లో మరియు కమెంట్ బాక్స్లో ప్లేలిస్ట్లో లింక్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ధన్యవాదములు. మీ ప్రసన్న.